హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. నేను వచ్చేసానండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారా? కృష్ణానగర్ అండి. ఇక్కడ ఎవరున్నారు అంటే బిందక్క ఉన్నారు. ఆవిడ మంచి Hair Dresser అండి. చాలామందికి ఆవిడ పర్సనల్గా చేశారు, కంపెనీ చేశారు, పెద్ద పెద్ద సినిమాలకు చేశారు. ఆవిడని కలవడానికి వచ్చేసాను. కొంచెం కష్టంలో ఉన్నారు ఆవిడ పాపం. ఆవిడకి ఏదన్నా కొంచెం నా తరఫున, మన Alanaati Ragini ప్రేక్షకుల తరఫున ఏదన్నా సాయం చేయాలి అని మనసు కనిపించింది, అందుకనే వచ్చేసాను. ఇదే ఇల్లు, లోపలికి వెళ్ళిపోదాం రండి. వచ్చేసానండి బిందక్క వాళ్ళ ఇంట్లోకి. ఆవిడ దగ్గరకు వస్తూ ఖాళీ చేతులతో రాబుద్ది కాలేదు నాకు, అందుకని కొన్ని సరుకులు తీసుకొచ్చాను. ఆ సరుకులు ఒక ఆవిడకి రావచ్చు, ఒక నెల 15 రోజులు అలా రావచ్చు. చూద్దాం పాపం, అంటే ఒకరే ఉంటున్నారు కాబట్టి ఒక నెల రోజులు వస్తాయని తెచ్చాను. లోపల ఉన్నట్టున్నారు ఆవిడ, కలుస్తాను, ఆవిడ మనసులో మాటలు వినేద్దాం. అక్క
హాయ్, నమస్తే.
హాయ్, ఏం చేస్తున్నారు?
బాగున్నాను, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఓకే, నువ్వు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు Thank you అక్క. మా Alanaati Ragini ప్రేక్షకులకు మీ మనసులో మాటలన్నీ చెప్పేయాలి అని వచ్చేసాను.
తప్పకుండా తప్పకుండా, అయితే రండి.
పదండి అయితే.
హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈవిడే బిందక్క.
నమస్తే అండి.
నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే బాగున్నాను.
మీ ఆరోగ్యం ఎలా ఉంది?
అదే కొంచెం ప్రాబ్లం. ఇప్పుడు ఓకే.
ప్రాబ్లంగా ఉంది.
హ్మ్.
అందుకే మీ గురించి అన్నీ మా Alanaati Ragini ప్రేక్షకులకు వినిపించాలి అని వచ్చేసాను నేను మీ దగ్గర.
Thank you. Thank you.
First నుంచి స్టార్ట్ చేసేద్దాం, మీ చిన్నప్పటి నుంచి. మీరు ఎక్కడ పుట్టారు?
నేనా? అది తమిళనాడులో.
తమిళనాడు.
హ్మ్.
ఎంతమంది అమ్మకు మీరు పిల్లలు?
అమ్మకు
ఒకరేనా? ఒకరేనా? ఓ, ఒకే అమ్మాయి అంటండో, ఈ గారాల కూతురు అయితే.
No mother, no father.
అవునా? చిన్న అన్న పెంచారు.
చిన్నప్పటి నుంచి అన్నయ్య పెంచాడు. హ్మ్.
ఓకే ఓకే. అన్న అంటే ఎవరండి?
అది.
పెద్దమ్మ కొడుకు?
అహా! లేదు. నా మదర్.
ఓకే ఓకే, ఆయన పెంచారు.
ఆ! ఆయనే పెంచాడు.
ఓకే.
ఆయన తర్వాత నాకు మా పెద్దమ్మ దత్తత తీసుకుంది. ఆమెకు నలుగురు కొడుకులు. కానీ ఎప్పుడు ఎవరి దగ్గర లేను నేను.
లేరు, మీకు మీరే సపరేట్.
బట్ నాకు ఊహ తెలిసిన కాడ నుండి 13 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను. ఏదో ఒక వర్కు. సో, 15 ఇయర్స్ వచ్చినప్పుడు ఇండస్ట్రీకొచ్చాను.
ఓ, మీకు 15 సంవత్సరాలప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చేసారు.
అప్పుడు వచ్చేసి అంటే అంత తెలీదు. బట్ కొంచెం కొంచెంగా చేసేదాన్ని బెంగుళూరులో. మా గురువుగారు రాము గారు ఆయన నేర్పించింది.
ఉన్నారా అక్క ఇప్పుడు రామ్మగారు?
ఆయన లేరిప్పుడు.
లేరు కదా, అయిపోయారు పాపం.
ఆయన ఏదో కొంచెం చూపిచ్చారు. తర్వాత నేనే నాకు నేనుగా నేర్చుకొని సెటిల్ అయ్యాను.
మీరే నేర్చుకున్నారు.
అప్పుడు సినిమాలు ఎంతుండేదమ్మా. ఒక రోజు వర్క్ చేస్తే 90లో హైదరాబాద్‌కు నేను వచ్చినప్పుడు 50 రూపీస్ ఇచ్చేవాళ్ళు హెయిర్ డ్రెస్సర్‌కి.
50 రూపాయలు, 50 రూపాయలు అండి ఏ డ్రెస్సర్కి.
హెయిర్ డ్రెస్సర్‌కి రూ. 50. ఒక సినిమా చేస్తే 5000.
ఓకే,
ఒక 6 మంత్ అవ్వచ్చు, 8 మంత్ అవ్వచ్చు. ఎంత అయ్యేది మనం చెప్పలేం.
ఒక 5,000 అయితే వచ్చేవి.
5,000 అది 6 నెలలా, సంవత్సరమా తెలీదు.
6 నెలల సంవత్సరం అని తెలియదు ఆ సినిమా అయ్యే వరకు.
ఆ!
అబ్బా,
హైదరాబాద్‌లో అప్పుడు 200 రూపీస్ 2 రూములు. రెంట్ ఇదే కృష్ణానగర్‌లో.
రెంట్. ఓకే ఓకే.
ఇందిరానగర్‌లో ఉన్నాను స్టార్టింగ్ 90లో. రూ. 200 2 రూములు. ఇంత ఇల్లు ఉండేది. హ్మ్.
ఇప్పుడు దానికి త్రిబుల్ అయ్యింది.
ఇంకా దాని తర్వాత అంతం షూటింగ్‌కి 100 రూపీస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు.
అప్పుడు కూడా మీరు కంపెనీయే చేస్తున్నారు.
హ్మ్.
పర్సనల్గా ఎవరెవరికి చేశారు?
పర్సనల్‌గా వైవిధ్య గారికి చేశాను. మా రీమా సేన్‌కి చేశాను. ఊర్మిళకి చేశాను. తమన్నాకు చేశాను.
అప్పుడు శ్రీదేవి గారికి చేశాను, కానీ పర్సనల్ కాదు, మహేశ్వరికి చేశాను.
అదే. ఓకే.
మళ్ళీ ఇంకా హిందీ ఆర్టిస్టులు ఉన్నారు, మలయాళం ఉన్నారు, పేర్లు గుర్తులేదు.
ఫస్ట్ పర్సనల్‌గా ఎవరికెళ్ళారు మీరు?
First personal Malayali artist, Malayali artist first Shabnam అని ప్రభాకర్ రెడ్డి గారి సినిమా, జంధ్యాల గారు డైరెక్టరు.
అడ్డంగా first. ఓకే.
అప్పుడు చిన్న తెలీదంతా, అది చేశాను.
అదే. అదే.
దాని తర్వాత అన్నపూర్ణ స్టూడియో పర్సనల్ హెయిర్ డ్రెస్సర్గా కంపెనీకి చేశాను. వర్మ క్రియేషన్ పర్మనెంట్గా చేశాను.
'తీర్పు' సినిమా కూడా మీరే గదా! అదే.
అన్నపూర్ణ సినిమా నావే.
మీవే అన్నీ. ఓకే.
తర్వాత వర్మ క్రియేషను. తర్వాత వచ్చేసి మలయాళ ఆర్టిస్ట్ తర్వాత ఇది మహేశ్వర్కి వెళ్ళా.
ఓహ్! పెళ్లి సినిమాకా?
గులాబీ గులాబీ
'గులాబీకా'? ఓహ్! 'గులాబీ' సినిమాకి.
గులాబీ అంటే అంతకుముందు ఒక సినిమా చేసాము, రంభా మహేశ్వరి కంపెనీ ఇదిగా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ గులాబీకి అమ్మాయికి కంపెనీ కమ్ పర్సనల్, దాంట్లో వైవిధ్య గారు కూడా ఉన్నారు, చేశాను.
పర్సనల్‌గా చేశారు. ఓహ్! ఆ! ఆ!
ఇంకా అంతకుముందు కంపెనీలు అంటే అన్నపూర్ణమ్మ గారు, వైవిధ్య గారు, శ్రీలత, శ్రీలక్ష్మి గారు, జయలలిత గారు అందరూ ఉండేవాళ్ళు.
ఆ! అందరూ అందరికీ చేశారు.
అందరికీ చేశాను, ఎవరికి లేదు అనేది లేదు.
ఆ! రీమా సేన్ గారికి చేశారు.
రీమా సేన్ వచ్చేసి చిత్రం కంపెనీ చేశాను.
'చిత్రం' సినిమాకి. ఓకే.
తర్వాత బావ నచ్చాడు, వేరే తమిళ సినిమాలన్నీ పర్సనల్గా చేశాను. 3 years చేశా.
ఓహ్! ఎంతమంది దగ్గర చేశారో చూడండి ఈవిడ. పర్సనల్‌గా పెద్ద పెద్ద హీరోయిన్‌లు ఊర్మిళ గారు, శ్రీ రీమా సేన్ గారు అందరి దగ్గర మంచి మంచి వాళ్ళకి.
కళ్యాణ కూడా రమ్మన్నారు, కానీ ఆ టైంలో తమన్నా దగ్గర ఉండి వెళ్ళలేదు.
ఆ! హ్మ్. అదే.
కానీ కొంతమందితో చాలా కష్టాలు పడ్డాను, కొంతమంది ఆర్టిస్టులతో, అది చెప్పుకోకూడదు, చాలా కష్టాలు పడ్డాను.
కష్టం. అయ్యయ్యో! అదే. అదే. ఆ! హ్మ్.
కొంతమంది వల్ల ఈరోజు నా ఫ్యూచర్ ఇలా ఉందంటే ఒకే ఒక ఆర్టిస్ట్, అది లైఫ్లో నేను మర్చిపోను.
ఆ! అయ్యయ్యో! హ్మ్.
ఆర్టిస్ట్ పేరు చెప్పను, వాళ్ళు ఒకవేళ చూస్తే అర్థమవుతుంది.
ఆ!
మంచి రేంజ్లో ఉన్న హీరోయిన్ ఇప్పుడు.
ఆ! అంత కష్టపడ్డారే మనసుకి.
అదే ఎందుకంటే 1 year ఇంట్లో కూర్చోబెట్టి, నాకు పర్సనల్ చేశాను ఆమెకు.
కానీ ఆ! ఆ!
1 year ఇంట్లో కూర్చోబెట్టేసి ఆమె వేరే సినిమాలు చేస్తుంటే నాకు తెలిసింది. నేను అడిగాను, అడిగితే నువ్వు నీకు ఎందుకు కూర్చోమన్నాను, వెళ్ళమన్నాను కదా అంది.
ఆ!
అదే ఎలియానా పిలిచినప్పుడు నాకు జుట్టు సరిగా లేదు, బిట్లు పెట్టాలి.
అయ్యో! ఆ! చూడండి.
లేదు బిందక్క నువ్వు వెళ్ళకూడదు, ఆమె కంటే జుట్టు ఉంది, ఏ డ్రెస్సర్ అయినా సెట్ అవుతారు,
హ్మ్. హ్మ్. అమ్మాయి, అమ్మాయి.
ఆ ప్రాబ్లం లేదు,
ఆ!
నాకైతే అన్ని బిట్లు కదా అని చెప్పేసి అన్నది.
ఆ! ఆ!
సరేలే, ఒక ఆర్టిస్ట్కి మనం ఎంటర్ అయినప్పుడు నా క్యారెక్టర్ ఏంటంటే, ఒక ఆర్టిస్ట్కి ఎంటర్ అయితే ఎవరి దగ్గర ఇయర్స్ చేయను, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ 3 years, నాలుగో సంవత్సరం వచ్చిందంటే నేనే గుడ్ బై చెప్పేసి వచ్చేస్తా.
అది 3 years అబ్బా! ఆ! వచ్చేస్తారు.
ఎందుకంటే వాళ్ళు మారిపోతారు.
అదే. అదే. అదే.
స్టార్టింగ్ ఏం తెలియనప్పుడు తమన్నాకైతే తెలుగు నేర్పించా, మాట్లాడడం, తమిళ్ నేర్పించా, కానీ అన్నీ బాగా చూసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ అమ్మాయి చేసిన మిస్టేక్ అదొకటే, 1 year కూర్చోబెట్టడం.
ఆ! అదే. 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 అదే.
ఈరోజు నేను ఇలా బాధపడుతున్నాను, ఖాళీగా ఉన్నానంటే అమ్మాయి ముఖ్యం.
అయ్యో! మీకే
కానీ నాకు హెల్ప్ చేసి నన్ను ఒక సొంతంగా చూసుకుంది అంటే రీమా సేన్.
ఫేమస్.
అది నా లైఫ్‌లో నేను ఎప్పుడూ మర్చిపోను.
Very good. Super.
ఎందుకంటే ప్రతి సినిమాకి ఆ కంపెనీ డబ్బు కాకుండా ఒక కొత్త సినిమా వచ్చింది అంటే ఒక ఐటెం కొనిచ్చేది.
హ్మ్. హ్మ్. ఆ!
బ్రాస్లెట్ కానీ, చెవులకు కానీ కొనిచ్చేసేది.
ఆ! కొనిచ్చేది పాపం. అవును.
లేదా డబ్బులు ఇచ్చేది.
ఆ!
నేను కొనేసేదాన్ని.
మీ తోటి హెయిర్ డ్రెస్సర్స్ ఎలా ఉంటారు మీతో? అందరూ బానే ఉంటారా? మంచి
హెయిర్ డ్రెస్సర్స్ అందరు నన్ను చూస్తే భయపడతారు.
<chuckles> మరి పెద్దావిడ సీనియర్ కదా అని భయపడుతూ ఉంటారనమాట.
నాకు తెలీదు.
అమ్మో! బిందక్క బాబోయ్!
ఆహా! నేను వాళ్ళని ఏమనను.
<chuckles> ఏమనరు కానీ. <chuckles> ఆ!
ఎందుకు? ఎందుకు మాట్లాడాలా? అమ్మో!
ఆ!
వద్దులే అంటారు. కానీ అందరంటే నాకు ప్రేమ.
ఆ! మీరు అదే. అదే. మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా హెయిర్ డ్రెస్సర్స్ అయ్యారా అక్క?
ఆ! ఉన్నారు కదా!
ఆ!
హ్మ్.
చాలామంది.
చాలామంది నేర్చుకున్నారు.
ఓహ్!
ఇప్పుడు ప్రస్తుతానికి మమత ఉంది.
ఆ!
ఇంకో లక్ష్మి అనే ఆమె ఉంది. చాలామందికి నేర్పించా కానీ పేర్లన్నీ గుర్తులేదు.
చాలా మందికి నేర్పించి అదే అదేలెండి.
మన ఇంట్లో తీసుకొచ్చేసి 1 మంత్ 1 మంత్ నేను ట్రైనింగ్ ఇచ్చా.
ఆ! Very good.
ఫ్రీగా, నో డబ్బులు.
ఆ! ఓహ్! సూపర్. ఇప్పుడైతే అన్ని ఇన్‌స్టిట్యూట్స్ వచ్చేసినాయి. హెయిర్ డ్రెస్సింగు, మేకప్‌లు, శారీ కట్టడం అన్నీ సెపరేట్‌గా పెడుతూ.
హ్మ్. ప్రతి మేకప్ మ్యాన్ పంపించేవాడు. బిందక్క మనోళ్ళు ఉన్నారు కొంచెం నేర్పించు బిందక్క ప్లీజ్ అనేవాళ్ళు.
Very good. ఆ!
నేర్పించేదాన్ని.
సూపర్.
ఎందుకంటే నాకు ఏ రోజు నేను డబ్బు గురించి ఆశించలేదు.
అలా. హ్మ్.
ఒక మనిషి ప్రేమ గురించి ఆశించాను.
హ్మ్.
ప్రేమగా పలకరిస్తే చాలని.
అదే.
డబ్బు కూడబెట్టుకోవాలి, ఇది చేసుకోవాలి అనేది ఏం లేదు.
అలా కాబట్టే మీరేమీ సంపాదించుకోలేదు.
ఎదుటి వాళ్ళు
ఇలా కష్టాలు పడుతూ ఉన్నారు.
నా బాబా, అమ్మవారు నన్ను ఇప్పటికీ కాపాడుతున్నారు, కరుణిస్తున్నారు.
ఆ! <chuckles> అదే. అదే.
ఎప్పుడూ నేను నా లైఫ్‌లో మర్చిపోను. నా బాబా నాకు ఫాదర్, మా అమ్మ దుర్గమ్మ నాకు అమ్మ, అంతే.
హ్మ్. ఇప్పుడేమంటున్నారు మీ కాళ్ళ నొప్పులకి డాక్టరు? ఎక్స్‌రేలు అయి ఇచ్చారా?
స్కానింగ్ తీశారు తలది.
ఆ!
అంటే 98లో బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది కదా!
ఆ! అబ్బా!
బ్రెయిన్ ట్యూమర్ వచ్చినప్పుడు మెడిసిన్ వాడాను అపోలోలో.
ఆ!
ఫస్ట్ నాకు చూపించింది, ఫస్ట్ బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది తమిళ సినిమాలో ఉల్లాసం, అజిత్ గారు, మహేశ్వరి.
ఆ! ఆ! ఆ!
అప్పుడు గోవాలో పడిపోయా.
అయ్యయ్యో!
అక్కడ కొన్ని స్కానింగ్స్, కొన్ని ఈసీజీలు అవి తీశారు. దాని తర్వాత వచ్చి ఇక్కడ అపోలోలో చూపిస్తే చెప్పారు ఇలా ఉంది అని.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కంటిన్యూ మెడిసిన్ వాడాను.
మెడిసిన్.
అప్పుడు బాబాకు ఒకటే చెప్పా, ఆపరేషన్ కాకుండా 1.5 లక్షలు అడిగారు ఆ టైంలో.
ఇలా అదే.
1.5 లక్షలు అంటే మనం కొద్దిగా ఇచ్చే కెపాసిటీ లేదు 96లో.
ఆ! అబ్బో! అప్పుడెంత 1,50,000 అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 30,00,000 లాగా. <chuckles> 20, 10, 20, ఆ!
ఆ టైంలో బాబాకు ఒకటే చెప్పా, నాకు బ్రతికించాలంటే బ్రతికించు, లేదంటే తీసుకెళ్ళిపో అన్నాను.
ఆ! ఆ! అయ్యో!
ఆయన బ్రతికించాడు కాబట్టి నా ఊపిరి పోయేంత వరకు బాబా ఫాస్టింగ్ అంతే.
అది. అలా బతకాలి. మీ కాళ్ళ మీద మీరే బతకాలి అనుకుంటున్నారు.
నేను ఎప్పుడు ఆశించేది, ఆలోచించేది అంతే, ఒకరు ఇవ్వాలి చేయాలని కాదు.
ఆ!
కానీ Alanaati Ragini ప్రేక్షకులకు చెప్తున్నాను మనసు పూర్తిగా, ఈ తల్లి వాళ్ళ కొడుకు తన ఫ్యామిలీ సంతోషంగా ఉండాలా.
ఆ!
కరోనా వచ్చినప్పుడు ఎవ్వరు కూడా నన్ను ఆదుకోలేదు.
కరోనా స్టార్ట్ అయినప్పుడు రాగిణి గారు 6 మంత్ రేషన్, ఒక మంత్లో 6 మంత్ రేషన్ నాకు ఇచ్చింది, డబ్బులు ఇచ్చేసి వెళ్ళింది. ఈ రోజుకి కరోనా స్టార్ట్ అయిన నుంచి ఈ రోజు వరకు నాకు మెడిసిన్ అన్న వాళ్ళ అబ్బాయి తను ఇంట్లో ఏం లేదన్నా కూడా రాగిణే చూసుకుంటుంది.
ఏ అక్క ఊరుకోండి.
తనను మాత్రం నా లైఫ్లో మర్చిపోను. అక్క అని ప్రేమగా పలకరిస్తుంది, బాగా చూస్తుంది. అది ఎప్పుడు
మనిషికి మనిషికి కష్టం వచ్చినప్పుడు చూసుకోవాలి కదా, బాధపడకండి.
అంటే డబ్బున్నప్పుడే నాకు వాల్యూ ఉంది నా తెలిసిన వాళ్ళలో, ఫ్రెండ్స్లో, అందరిలో. కానీ ఈరోజు డబ్బు లేదు. కానీ ఎంతోమందికి నేను హెల్ప్ చేశా, కానీ ఎవరు కూడా నాకు చేయలేదు.
చేయలేరు.
కానీ మొన్న రీసెంట్గా నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు. రీసెంట్లీ 5 months back నా టీవీ యూనియన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారికి చెప్పాను, ఇంకా వర్క్ చేసే కెపాసిటీ లేదు నాకు, నా కార్డు క్యాన్సిల్ చేసి ఎంత డబ్బు వచ్చినా ఇస్తే నేను ఓనర్కి 5 months 6 months rent కట్టాలి అని చెప్తే, నా తోటి టెక్నీషియన్స్, నా హెయిర్ డ్రెస్సర్స్, నా మేకప్ మెన్లు, నాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ కలిసి హెల్ప్ చేశారు. ఆ డబ్బు తీసుకొచ్చి 5 నెలల రెంట్ నా ఓనర్ కట్టేసుకున్నాను. కానీ ఇప్పుడు మళ్ళీ 3 months అయిపోయింది. ఎందుకంటే ఉండాలంటే నీ ఇష్టం లేదు, నా మీద నాకే లేదు, ఎప్పుడు చనిపోదామా అని వెయిట్ చేస్తున్నా.
అయ్యో
కానీ అది ఆయన తీసుకెళ్ళట్లేదు దేవుడు.
అలా ఏం కాదండి, మనకి మనిషికి ఆయుష్ ఎన్నాళ్ళు ఇచ్చాడో అన్నాళ్ళు కష్టపడుతూ అయినా బతకాలి అని అన్నారు కదా, ఇంకంతే.
అంటే మంత్లీ 8,000 అవుతుంది నాకు మెడిసిన్కి.
ఖర్చు మెడిసిన్స్కి.
8,000 ఓన్లీ మెడిసిన్కి 8,000 అవుతుంది.
అబ్బా!
రెంట్ కట్టుకోవాలి. ఇంకా ఫుడ్ అంటే నువ్వు చల్లగా ఉన్నన్ని రోజులు నాకు ఫుడ్ గురించి లోటు లేదు ఎప్పుడు, నువ్వు తెచ్చిచ్చేది.
అప్పుడైతే <chuckles> అదేం లేదు, ఏం లేదు,
నేను అయితే అది మర్చిపోను రాగిణి గారు.
ఏం కాదు
ఎందుకంటే ఈ రోజుకు నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా, నాకు కరోనా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నా రాగిణి గారే నా మెడిసిన్ కానీ నాకు మంచి చెడు చూస్తుందని చెప్తాను. అది ఎప్పుడూ నేను మర్చిపోను.
అదేం లేదక్క, అంత దేవుడి దయ అంతే.
అది
మీరు మనం
ఎందుకంటే అందరిలాగా మాట్లాడేది చేసేది కాదు, నా మనసులో ఉండిపోయావు అంతే.
కానీ నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, అంతమంది దగ్గర చేశారు ఈవిడ, వాళ్ళందరూ కూడా కొంచెం ఈ టైంలో ఇలాంటప్పుడు కొంచెం కాళ్ళ నొప్పులతో బాధపడుతున్న బిందాకకి కొంచెం హెల్ప్ చేస్తే చాలా బాగుండేది అని నా మనసుకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరిని అడుగుతాం మనం, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా, వాళ్ళని ఎవరిని నేను అడగలేను. కానీ ఈ విధంగా నేను ఆ మనసులో మాట చెప్పాలనుకున్నా చెప్తున్నాను, ఎవరు ఏమనుకోకండి దయచేసి. నాకు తోచింది ఏదో నేను ఒక మనిషిని కాపాడుతున్నాను అని ఒక ధైర్యం ఉంది, కానీ ఎక్కువ చేయలేకపోతున్నాను నేను కూడా, చాలా తక్కువ. అక్కేదో ప్రేమతో అలా చెప్తున్నారు పాపం.
కానీ నేను నాన్నగారి మేకప్ మెన్కి చెప్పాను 6 months back, నాన్నగారిని కలవాలి అని.
కానీ సర్లే అక్క అని చెప్పేసి ఆ అబ్బాయి అడ్రస్ చెప్తే తను ఏంటి, ఎందుకంటే నానిగారు అసిస్టెంట్ డైరెక్టర్గా ఈ సినిమా చేశాము.
అవును.
తను ఫస్ట్ హీరో అయినప్పుడు నాకు ఫోన్ చేసి మరీ చెప్పాడు వైజాగ్ నుండి, అక్క నేను హీరో అవుతున్నాను. Thanks మా అన్న. ఆ నంబర్ ఉంది కానీ వేరే ఏదో ఒక సిమ్లో ఉంది పాత నంబర్.
అదే అదే అదే.
అతనికి చెప్పాను, నా గురించి ఏం చెప్పకు, నేను వచ్చి మాట్లాడతాను నానిగారితో. ఎన్టీఆర్ గారు మేకప్ మెన్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారికి చెప్పినా అతను ఎవరు, ఎందుకంటే ఇప్పుడు ఉండే కొంతమంది మేకప్ మెన్లు నేను వెళ్తే వాళ్ళ వాల్యూ ఇదవుతుంది, తగ్గిపోతుంది వాళ్ళ, కానీ భయంతో ఎవరు నన్ను ఆర్టిస్టుల దగ్గర కలవనివ్వరు.
తగ్గిపోతుందనా? అలా ఎప్పుడు అనుకోకండి. అది అది అసలు తప్పు, చాలా తప్పు.
కానీ దయచేసి నిజంగా నేను కోరుకునేది ఒకటే, నానిగారు, నితిన్, ఎందుకంటే నితిన్ గారికి 2 సినిమాలు చేశాను పర్సనల్గా, సై, ఆటాడిస్తా పర్సనల్ హెయిర్ డ్రెస్సర్గా చేశాను. వాళ్ళ అసిస్టెంట్కి ఎన్నిసార్లు చెప్పాను నేను నితిన్ కలవాలి అని, కానీ చెప్పలేదు.
అయ్యో!
మొన్న రీసెంట్లీగా రాఖీ పండుగ ముందు కూడా నేను నాని మేకప్ మ్యాన్కి ఫోన్ చేసి చెప్పా, ఇప్పటికి కూడా నా దగ్గర ఉంది అది. ఫోన్ చెప్పినా సర్లే అక్క అన్నాడు, ఇది చేయలేదు అది.
పోన్లేండి అక్క, మీరు బాధపడకండి, వాళ్ళకి ఛాన్స్ వస్తే తప్పకుండా చెప్తారు ఈ ఎపిసోడ్ చూసి.
కానీ నాకు ఎలాగైనా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా అంతే, అంతే తప్ప నేను కోరుకునేది ఏం లేదు.
అంతే. ఇంక ఇలా 8,000 మందులు వాడుతూనే ఉండాలంటండి ఎప్పుడు ఇంకా?
ఎందుకు అది వాడాలి కొద్ది రోజులు తప్పదు.
అదే అదే. ఇంటి రెంట్ ఎంత ఉందండి ఇప్పుడు ఈ ఇల్లు?
ఎందుకంటే ఇది 7,500 రెంటు,
7,500 నెలకి.
నెలకి 7,500 రెంట్ కట్టుకోవాలి.
8,000 మెడిసిన్స్.
మెడిసిన్కి. ఫుడ్ విషయం నేను ఎప్పుడు పట్టించుకోను.
మొత్తానికి ఒక 15,000 ఉంటే నెలకి హాయిగా కూర్చుని గడపొచ్చు ఈవిడ. కానీ ఇప్పుడు చూడాలి మరి, ఏదన్నా ప్లాన్ చేసుకోవాలి. ఎవరైనా కొంచెం మంచిగా ఎవరైనా సాయం చేయాలి అనుకునే వాళ్ళు కూడా చెయ్యొచ్చు, తప్పేం లేదు. తోటి మనిషికి సాయం చేయడంలో ఉన్న పుణ్యం వేరే ఏం చేసినా రాదు మీకు. కష్టాల్లో ఉన్న మనుషుల్ని ఆదుకోవడం అనేది మానవత్వం నిజంగా. నాకు తెలిసి నాకు ఎంత ఉందనేది ఆ దేవుడికే తెలియాలి. నేను ఎంతో మందికి ఎవరైనా మెడిసిన్స్ లేవంటే కూడా నేను వెంటనే 1000 ఉంటే 1000, 500 ఉంటే కూడా 500 వేసిన రోజులు కూడా ఉన్నాయి నా జీవితంలో. అలా చేస్తూ ఉంటాను. ఆ దేవుడు దానికి తగ్గట్టు నాకు ఇస్తున్నాడు అనే భావిస్తాను నేను. నాకు ఇచ్చేది ఏం కోట్లు కాదు, లక్షలు కాదు, అయినా కూడా నేను ఆ సంతోషాన్ని పొందుతాను అక్క. నిజంగా మీకు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, గురువారం అయ్యేసరికి ఈవిడ దగ్గర నుంచి ఫోన్ వస్తుందండి, సాయిరామ్ అనుకుంటూ ఫోన్ చేస్తారు. అక్క సాయిరామ్ చెప్పండి తిన్నారా అంటే, ఈవేళ ఉపవాసం అమ్మ ఏమీ తినలేదంటాను. గురువారం కటిక ఉపవాసం చేస్తారు ఈవిడ. ఆ బాబా గారికి ఆ దేవుళ్ళకి చూశారు కదా మీరు, అందరికీ బాగా మొక్కుతారు. మరి ఆ దేవుళ్ళ రూపంలో ఉన్న మీరందరూ కూడా ఈవిడ్ని కరుణించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా Alanaati Ragini ప్రేక్షకుల్ని.
అంటే అంటే ఎప్పుడూ భగవంతుడిని కోరుకునేది నా గురించి నేను ఎప్పుడూ కోరుకోను.
కోరుకోరు, అదే కదా,
నా మంచి చూసేవాళ్ళు, నా అనుకున్న వాళ్ళ గురించి ప్రొద్దున లేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు బాగుండాలి, వాళ్ళు వర్క్ చేయాలి.
బాగుండాలి బాగుండాలి అంటూ ఉంటారు అనమాట పాపం.
ఎందుకంటే నాకు హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటా.
అదే అదే ఎప్పుడు అదే మాట చెప్తారు మీరు.
ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధం లేదు.
నేను
గణేష్ అనే అబ్బాయి వెంకటగిరిలో ఉంటాడు. ఫోన్ చేసి తమ్ముడు నాకు డబ్బు కావాలి అంటే, సర్లే అక్క ఎంత కావాలి, 1000 2000 ఇచ్చేస్తాడు.
పూజా సామాగ్రి అన్నారు ఎవరు?
ఎందుకంటే
పూజా సామాగ్రి కొనుగోలు ఆయనేనా?
అదే ఆ గణేషే ఇప్పిస్తాడు. పూజా సామాగ్రి ఒక 4 మంత్స్‌కి, 5 మంత్స్‌కి 1500, 2000 అవుతది.
ఓ సూపర్ గణేష్ గారు. పాపం.
ఇప్పిస్తాడు. ఎందుకంటే రోజు 5 పంచతంత్రంగా 5 దీపాలు కంపల్సరీ వెలిగిస్తాను.
వెలిగిస్తారు. నూనె బాగా అవుతుంది దానికి. అది పాపం.
నూనె అవన్నీ సరుకులు తనే ఇప్పిస్తాడు. మొన్న తను వచ్చేవాడు, రాఖీ కట్టించుకోవడానికి వస్తాడు, కట్టించుకుంటాడు.
అదే అదే. మిమ్మల్ని అందరూ అక్క అక్క అని అంటారు కదా, వేరే వరుస పెట్టి ఎవరు పిలవరు మిమ్మల్ని.
కానీ అందరు ప్రతి ఒక్కరు ఆహా! అక్క అన్నది తప్ప వేరేగా చిన్నప్పటి నుంచి అది అలవాటైపోయింది.
నేను అడగొచ్చో లేదో తెలియదు, ఒక విషయం అడిగారు, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నాకంటే పెద్దోళ్ళు కూడా నన్ను అక్క అంటారు. అయినా ఓకే. అది ఇంట్రెస్ట్ లేదు.
లేదు అసలు ఎందుకో?
హుహు. లేదు.
అంతే, చిన్నప్పటి నుంచి అలా ఫిక్స్ అయిపోయారు అనమాట ఆవిడ.
నాకు మైండ్‌లో ఒక వర్క్, నేను సంపాదించాలి.
వద్దు ఒకదాన్ని చాలు అనుకున్నా అంతే.
నలుగురికి సహాయం చేయాలి. నా సొంత వాళ్ళకైనా, బయట వాళ్ళైనా ఎవ్వరైనా ప్రతి ఒక్కరూ డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ.
అంతే,
డబ్బు లేకపోతే సొంత రక్త సంబంధం కూడా ఎవ్వరు పట్టించుకోరు.
పట్టించుకోరు.
అది నేను చూస్తున్నా. చాలామందికి నా ఫ్రెండ్ సర్కిల్‌లో చూసాను. నా గురించి చూసాను. అది ఎప్పుడు వద్దు, డబ్బు ఉంటేనే మనిషి, డబ్బు లేకపోతే మనిషి అని అనుకున్న వాళ్ళైతే వేస్ట్ నా లైఫ్‌లో నేను ఆలోచించేదైతే.
అదే విన్నారు కదా, మనిషికి విలువ ఇవ్వండి, డబ్బుకి కాదు.
హ్మ్.
డబ్బు సంపాదించుకోవచ్చు, వస్తుంది పోతూ ఉంటుంది.
ప్రే
కానీ అలా అని లక్ష్మీదేవిని నేను తక్కువ చేయట్లేదు. ఆ అమ్మవారు ఉంటేనే, మన దగ్గర ధనం ఉంటేనే మనల్ని అందరూ గౌరవిస్తారని కూడా నాకు తెలుసు. కానీ మనుషుల్ని కూడా కాస్త ప్రేమించండి అని చెప్తున్నారు ఆవిడ మనసులో ఉన్న మాట.
అది నేను చెప్పేదంతే.
అంతే,
మనిషి ఒక ప్రేమగా చూసినప్పుడు వాళ్ళకు వాల్యూ ఇవ్వడము నేర్చుకోండి.
వాల్యూ ఇవ్వడం నేర్చుకోండి అది.
వాళ్ళకొక వాల్యూ ఇవ్వండి. నేను కోరుకునేదంతే.
అంతే
మనం పోయేప్పుడు ఏం కోట్లు సంపాదించినా మనతో ఒక రూపాయి రాదు.
రాదు. అవును.
రూ. 100 తెల్లగుడ్డతో పంపిస్తారు మనల్ని. అది మాత్రం నాకు తెలుసు. నాతో నా గురువు, నాకు ఒక గురువుగా, ఒక ఫాదర్‌గా బెంగుళూరులో మా అంకుల్ నాకు చెప్పేవాడు ఇదే. అమ్మా నువ్వు సంపాదించింది నీ దగ్గర కూట కట్టుకొని పెట్టుకోవడం కాదు.
నలుగురికి సాయం చేస్తే మూట కట్టుకుని పెట్టుకోవడం, అదే <laughs> మూట కట్టుకుని పెట్టుకోవడం కాదు, నలుగురికి సాయం చేస్తే ఆ పుణ్యమే మూట.
అదేమంటారు మూట. ఎందుకంటే సారీ, నాకు తొందరగా తెలుగులో చెప్పడం రాదు. అది నలుగురు సాయం చేస్తే నీకు దేవుడు చేస్తాడు అని. కానీ అప్పుడు నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఇప్పుడు దేవుడు మా రాగిణి గారి రూపంలో నా సిస్టర్, నా లవ్, నేను చాలా లైక్ చేస్తా.
అయ్యయ్యో. <laughs> Thank you.
ఇప్పుడని కాదు ఎప్పటికీ నాకు రాగిణి నాకు తోడుంది. నేను మర్చిపోను. అది మాత్రం Corona టైంలో అందరూ పారిపోయినారు ఎంతోమంది, కానీ నా రాగిణి నాకు చూసింది.
Okay. <laughs> అయ్యో. అక్క మీ దగ్గరకు వస్తున్నా అనగానే మిస్ అమ్మ షాప్ అని ఉంది మన మణికొండలో, ఆవిడ దగ్గర కొనుక్కున్న ఈ డ్రెస్సు.
సూపర్గా ఉంది.
నేను మా అక్కకి ఏమన్నా డ్రెస్ ఇస్తారా అని అడిగితే మీ సైజులు ఇవ్వంట, వాళ్ళ దగ్గర అయిపోయి మళ్ళీ నెక్స్ట్ పంపిస్తారు ఆవిడ. కాబట్టి శ్రవంతి ఆవిడ పేరు. ఇప్పుడు అందాక నా తరఫున ఈ డబ్బులు ఆవిడకి ఇవ్వండి అని ఇచ్చారు మీకు.
Thank you.
<laughs> Sravanthi గారు thank you so much.
Thank you అండి శ్రవంతి గారు.
ఈవేళ వాళ్ళది యానివర్సరీ అనమాట, సంవత్సరం అయింది ఆవిడ షాప్ పెట్టి.
ఓహో!
All the best, best of luck.
శుభాకాంక్షలు మీకు. అది చూసారా, సూపర్. తర్వాత నా కొడుకు ఒకడు ఉన్నాడు, దిల్సుఖ్ నగర్లో ఉంటాడు. ఆ అబ్బాయి కూడా మీకు కొంచెం డబ్బులు ఇవ్వమని ఇచ్చాడు.
Thank you.
<chuckles> తర్వాత విజయ్ మాధవి గారని, నేను స్టేజ్ ప్రోగ్రామ్స్కి వెళ్తున్నానని చెప్తాను కదా అప్పుడప్పుడు, క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు ఆవిడ.
అవును.
వాళ్ళ అమ్మాయి నిధి, వాళ్ళిద్దరూ కలిసి, అమ్మ కూతురు ఇద్దరు కలిసి వాళ్ళిద్దరు కూడా మీకు ఇలా ఇచ్చారు.
Thank you.
<laughs> అందరూ అంటే ఏం లేదు, ఇలా వెళ్తున్నా మా బిందాకని పలకరించడానికి ఒక ఎపిసోడ్ చేద్దాం అని చెప్పాను.
అందరికీ thanks అండి.
చెప్పగానే పాపం అందరూ స్పందించి వాళ్ళకి తోసింది ఇచ్చారు. ఏమండి, మనం లక్షలు పెట్టక్కర్లేదు, ఏదో ఒక ఆవిడకి అవసరమైన ఇస్తే చాలు అనుకున్నాను నేనైతే.
Thank you.
అందుకని వాళ్ళు ఇవ్వగానే thanks అండి అని చెప్పి మీ తరఫున నేను కూడా తెచ్చేసాను అనమాట.
ఓకే. మెనీ మెనీ thanks అండి. ఇచ్చిన వాళ్ళందరికీ thanks.
<chuckles> నా తరఫునేమో సరుకులన్నీ పట్టుకొచ్చాను.
ఏముంది, నువ్వు అది వదిలిపెట్టవు కదా!
<laughs> అంతే మరి, అంతే మరి, అవే కదా కావాల్సింది.
సరుకులనేది అసలు వదిలిపెట్టవు కదా ఎప్పుడు.
పూట అయ్యేసరికి బువ్వ కావాలి, అందుకని.
తీసుకొస్తావు.
Thank you.
మనకేం లేదు. ఫుడ్ గురించి కూడా నేనెప్పుడు ఆలోచించను.
ఏమి తినరు అసలు, ఏమి తినరండి, ఏదో ఆశ అంతే నాకు, ఆవిడకి అది పట్టుకెళ్ళాలి అంతే అంతే అంతే.
నీ కోరిక ప్రకారం తెస్తావు కాబట్టి తప్పదది. తింటాను. అది.
Okay, thank you so much.
Okay. Thank you.
Alanati Ragini
Alanati Ragini ప్రేక్షకులందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్తే.